Telangana ఎన్నికలు ముగిసిన నాటి నుంచి మొదలైన చేరికలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. గ్రేటర్ ఎమ్మెల్యేలు గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పేసి హస్తం పార్టీలో చేరుతున్నారు. ఇప్పటికే దాదాపు ఆరు మంది ఎమ్మెల్యేలు Congress లో చేరగా ఇప్పుడు ఆ సంఖ్య మరింత పెరుగుతోంది. నిన్న brs ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ Congress కండువా కప్పుకోగా నేడు మరో ఎమ్మెల్యే అరికపూడి గాంధీ హస్తం పార్టీ తీర్థం పుచ్చుకోనున్నారు. అలాగే రేపు ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రావు Congress కూటికి చేరనున్నట్లు తెలుస్తోంది. Telangana సీఎం revanth reddy ఇవాళ ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యాలతో సమావేశం కానున్నారు. జేఎన్టీయూలో ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యాలతో సీఎం భేటీ అయి ఇంజనీరింగ్ విద్యలో నాణ్యత పెంపుపై చర్చించనున్నారు. కొండనాలుక్కు మందేస్తే ఉన్న నాలుక ఊడినట్టు కొత్తగా అనేక పథకాలు ఇస్తామని, ఉన్న సంక్షేమ పథకాలకిచ్చే డబ్బును పెంచుతామని దొంగ హామీలు ఇచ్చి గద్దెనెక్కాడు revanth reddy అంటూ మాజీ మంత్రి brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఎక్స్లో ట్వీట్ చేశారు. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న లబ్ధిదారుల నుంచి సొమ్ముని వెనక్కు రాబట్టే వింత చేష్టలు మొదలుపెట్టిందంటూ Congress ప్రభుత్వంపై ktr విరుచుకుపడ్డారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దాసరి మల్లమ్మ అనే ఎనభై ఏళ్ల ముసలమ్మకు ఆసరా పెన్షన్ కింద వచ్చిన లక్ష డెబ్బై రెండు వేల రూపాయలు వెనక్కు కట్టాలని నోటీసు ఇచ్చారంటూ ktr మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే ఐదు రోజులు విస్తారంగా వర్షాలు కురవనున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. ఈ రోజు సాయంత్రం లేదా అర్ధరాత్రి నుంచి వర్షాలు జోరు పెరుగుతుందని, రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఈదురుగాలులతో పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ap cm chandrababu ఇవాళ పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. గుంటూరు జిల్లా కొలనుకొండలోని హరే కృష్ణ గోకుల క్షేత్రాన్ని సందర్శించి పూజలు నిర్వహించి గర్భాలయంలో నిర్వహించిన అనంతశేష స్థాపన కార్యక్రమంలో chandrababu పాల్గొన్నారు. అంతేకాకుండా ఈ రోజు సాయంత్రం గన్నవరం నుంచి ప్రత్యేక విమానంలో chandrababu ముంబైకి వెళ్లి ముఖేష్ అంబానీ ఇంట్లో జరిగే శుభకార్యంలో పాల్గొనున్నారు. రెండు వేల పదిహేను Kerala cadre batch Telugu I A S అధికారి మైలవరపు కృష్ణతేజకు ఆంధ్రప్రదేశ్కు వచ్చేందుకు లైన్ క్లియర్ అయింది. ఆయన్ను డిప్యుటేషన్ మీద ఆంధ్రప్రదేశ్కు పంపడానికి కేంద్రం ఆమోదం తెలిపింది. దీనికి సంబంధించిన ఉత్తర్వులను జారీ చేయగా కృష్ణతేజ deputy cm పవన్ కళ్యాణ్ ఓఎస్డీగా నియమితులయ్యే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ తాను నిర్వహించే శాఖల పర్యవేక్షణ కోసం కృష్ణతేజ వైపు మొగ్గు చూపుతూ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్రానికి విజ్ఞప్తి చేయడంతో కేంద్రం కృష్ణతేజను మూడేళ్ల పాటు డిప్యుటేషన్పై ఏపీకి పంపడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ సీఈఓగా వివేక్ యాదవ్ను నియమించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఆమోదం తెలిపింది. ఈ మేరకు ఈసీ నుంచి సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్కు ఉత్తర్వులు జారీ చేశారు. వివేక్ను వెంటనే బాధ్యతలు స్వీకరించాలని పేర్కొన్నారు. ఆయన బాధ్యతలు తీసుకోగానే ఇప్పటివరకు సీఈఓగా ఉన్న ముఖేష్ కుమార్ మీనా రిలీవ్ అవుతారు. ముఖేష్కు ap ప్రభుత్వం ఎక్సైజ్, వాణిజ్య పరిశ్రమల శాఖ బాధ్యతల్ని అప్పగించింది. దీంతో ఇవాళ ఆయన వాటి బాధ్యతలు చేపట్టనున్నారు. ముఖ్యమంత్రి jagan ఇక నుంచి పార్టీ నేతలు, కేడర్తో పాటుగా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండాలని నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. ఇందుకోసం ఈ నెల పదిహేనవ తేదీ నుంచి తాడేపల్లి తన నివాసంలోనే ప్రజా దర్బార్కు సిద్ధమవుతున్నారు. అయితే jagan ప్రజా దర్బారు గురించి వైసీపీ పార్టీ నుంచి అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. జగన్మోహన్ రెడ్డితో పాటు వైసీపీ పార్టీపై వైఎస్ sharmila సంచలన వ్యాఖ్యలు చేశారు. నాన్న సమాధి వద్ద కనీసం కూర్చోలేని మీరా వారసులు అంటూ జగన్మోహన్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. వైసీపీ ysrcp పార్టీ కాదు, అందులో వైఎస్ లేరు, వైఎస్ పథకాలు లేవు, వైఎస్ ఆశయాలు నిలబెట్టేవారు కూడా లేరని మండిపడ్డారు. ysr ఆశయ సాధన కోసం jagan ఏమీ చేయలేదని ఆమె నిప్పులు చెరిగారు.
భాజపా నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ అస్థిరంగా ఉందని, అది పూర్తికాలం అధికారంలో కొనసాగదేమోనని పశ్చిమ బంగాల్ ముఖ్యమంత్రి, టీఎంసీ అధినేత్రి మమతా బెనర్జీ వ్యాఖ్యానించారు. మహారాష్ట్ర రాజధాని ముంబైలో మమత, ఎన్సీపీ అధినేత శరద్ కుమార్, రాష్ట్ర మాజీ సీఎం, శివసేన అధ్యక్షుడు ఉద్ధవ్ ఠాక్రేలతో వేరువేరుగా భేటీ అయ్యారు. బాలీవుడ్ నటి కంగనా రనౌత్ ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని మండి లోక్సభ నియోజకవర్గం నుంచి bjp అభ్యర్థిగా విజయం సాధించిన విషయం తెలిసిందే. అయితే ఇటీవల ఆమె మీడియాతో మాట్లాడుతూ మండి లోక్సభ నియోజకవర్గం ప్రజలు తనను కలవాలనుకుంటే వారి వెంట ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకురావాలని, అలాగే తనను ఎందుకు కలవాలనుకుంటున్నారో ఆ కారణాన్ని ఓ పేపర్పై రాసివ్వాలని, ఈ విధానం వల్ల నియోజకవర్గం నుంచి తనను కలిసేందుకు వచ్చిన వారికి అసౌకర్యంగా ఉండదని కంగనా అన్నారు. కంగనా చేసిన ఈ వ్యాఖ్యలపై congress నేతలు మండిపడుతున్నారు. U S billionaire Elon Musk Donald Trump పార్టీకి మద్దతుగా నిలిచాడు. ఇందులో భాగంగానే ఆ పార్టీకి భారీ విరాళం అందించాడు. రాబోయే అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ తరపున మరోసారి ట్రంప్ పోటీలో ఉండబోతున్న విషయం తెలిసిందే. అయితే ట్రంప్ తరపున ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న అమెరికా ప్యాక్ అనే కంపెనీకి మస్క్ భారీ ఎత్తున విరాళాలు ఇచ్చినట్లు సమాచారం. నైజీరియాలో ఘోర ప్రమాదం జరిగింది. పీఠభూమి రాష్ట్రంలోని బుసాబుజీ కమ్యూనిటీలో ఉన్న సెయింట్స్ అకాడమీ కళాశాల రెండస్తుల భవనం కూలిపోయింది. ఈ ప్రమాదంలో ఇరవై రెండు మంది విద్యార్థులు మరణించారు. మొత్తం నూట యాభై నాలుగు మంది విద్యార్థులు చిక్కుకుపోయారని, అయితే వారిలో నూట ముప్పై రెండు మందిని రక్షించామని అక్కడి పోలీసు ప్రతినిధి తెలిపారు. World Championship of Legends two thousand twenty four ఫైనల్లో ఇండియా ఛాంపియన్స్, పాకిస్తాన్ ఛాంపియన్స్ మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ ఫైనల్ మ్యాచ్ బర్మింగ్హామ్లో ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు జరుగుతుంది. ఈ టోర్నీలో ఇప్పటికే భారత్ ఛాంపియన్స్, పాకిస్తాన్ ఛాంపియన్స్ మధ్య మ్యాచ్ జరగగా ఆ మ్యాచ్లో పాకిస్తాన్ ఛాంపియన్స్ విజయం సాధించింది. ఇలాంటి పరిస్థితుల్లో గత ఓటమికి ప్రతీకారం తీర్చుకునే సువర్ణావకాశం ఇప్పుడు భారత ఛాంపియన్స్ కు దక్కింది. టీమిండియా హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ను బీసీసీఐ నియమించిన సంగతి తెలిసిందే. శ్రీలంక పర్యటన నుంచి అతడు కోచ్గా బాధ్యతలను అందుకోనున్నాడు. ఈ క్రమంలో ఒక స్పోర్ట్స్ ఛానల్లో గంభీర్ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశాడు. ఒక ఆటగాడు ఫిట్గా ఉంటే మూడు ఫార్మాట్లలో ఆడాల్సిందేనని, పనిభారం గాయాల పడదానని చెబుతూ కేవలం కొన్ని ఫార్మాట్లలోనే ఆడతామని చెబితే తాను సహించనని, ఇలాంటివి తనకు నచ్చవని గంభీర్ తెలిపాడు.